దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, ప్రభునామన మీ అందరికీ వందనములు. యెషయా గ్రంథం నలభైవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం, యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలమును పొందుదురు, వారి పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రవక్త అయిన యెషయా గ్రంథములో నుండి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచు ఉన్నారు. ఎవరైతే ఆయన కొరకు ఎదురు చూస్తారో వారి నూతన బలాన్ని పొందుతారు అని రాయబడి ఉంది. ఏ విషయంలో మనం ఎదురు చూస్తున్నామో అది రక్షణ కార్యమా? నెమ్మది లేక నిరుత్సాహపడిపోతున్న సమయంలో ఆయనే నాకు సహాయము చేయాలని విశ్వాసముతో ఎదురు చూస్తున్నామా? ఆయన నిత్యముగా జ్ఞాపకం చేసుకుంటాడు. ఆయన ప్రేమించే దేవుడై ఉన్నారు. మనుషుల వైపు చూడకుండా దేవుని వైపు చూసి విశ్వాసము కలిగి ఉంటే దేవుడు కార్యము చేయటానికి అతి వేగరముగా ఆయన దిగివస్తారు. ప్రియులారా, ఈ సంగతులు గ్రహించిన దావీదు ఆయనే నా బలము, నా ఆశ్రయమన్నాడు. తన పరిస్థితులు విచ్ఛిన్నముగా మారిపోయినప్పుడు ఎటువంటి సహాయము లేక, ఆదరణ లేక ప్రయాణము చేస్తున్న దినాలలో ఆయన అంటూ ఉన్నాడు, గొప్ప విశ్వాసము, ఆయనే నాకు బలము, ఆయనే నాకు ఆశ్రయము, ఆయనే నాకు దుర్గము. మనము కూడా అటువంటి మాటలు చెప్పాలంటే విశ్వాసం మీద ఆధారపడి బ్రతకాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అర్థం చేసుకోండి. దావీదు మహారాజుకి అంత విశ్వాసం ఎలా వచ్చింది? దేవుని మీద ప్రేమ గనుక దేవుడు ఆశ్చర్యకార్యాలు తన జీవితంలో జరిగించి నిరుత్సాహాన్ని కొట్టివేసి బలహీనత నుండి విడిపించి బలపరిచి నిలబెట్టాడు దేవుడు. ఈ ఉదయకాల సమయంలో ఏ విషయంలో కృంగిపోతూ ఉన్నారు? దేవుడు అద్భుతమైన కార్యం మీ జీవితంలో చేయబోతూ ఉన్నారు. ఆ కార్యము సంపాదించుకొనుటకు ఎదురు చూసేవారిగా, నిరీక్షణతో ప్రార్థించేవారిగా ఉండాలని ప్రేమతో మీకు మనవి చేయుచున్నాను. పన్నెండు సంవత్సరాలు రక్తస్రావం గల స్త్రీ ఆయన మార్గాన్ని వస్తున్నప్పుడు ఎదురు చూసింది, బలహీనమయ్యింది.
ఎవ్వరూ కూడా ఆదరించలేని పరిస్థితులు కూడా ఆమె ప్రయాణము చేసింది. యేసు ప్రభువారు వస్తారని విశ్వాసముతో ఆశతో ఆమె ఎదురు చూసింది కనుక ఆమె ఆశను దేవుడు తీర్చాడు. తన జీవితమును మార్చాడు, తనను ఆయన నిలబెట్టాడు, బలపరిచాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ రోగముతో బాధపడుతూ ఇంకింతే నా జీవితము ముగించేయాలని ఆందోళనతో ఉన్నారా? ఈ దినాన్న దేవుడు మీతో మాట్లాడుచున్నాడు. మీ జీవితాన్ని తిరిగి ఆయన పునరుద్ధీకరించి నిలబెట్టి బలపరుస్తారు ఆయన. కనుక విశ్వాసముతో ప్రార్థించండి. అయ్యో, నేను చదవలేకపోతున్నాను, నేను ఇంతేనా, ఈ విధంగా ఉన్నానని నిరుత్సాహపడుతున్నారా? దేవునికి మనస్సును, జీవితాన్ని సమర్పించండి. దైవికమైన జ్ఞానం ఆయన అనుగ్రహిస్తారు. ఉద్యోగం లేదని కృంగిపోతున్నారా? దేవుని బట్టి ధైర్యముతో నిలబడండి. దేవుడు ఉన్నతమైన ఉద్యోగాన్ని అనుగ్రహిస్తారు. దేవుని పిల్లలారా, సంతానము లేదని కృంగిపోతూ ఉన్నారా? దేవుని మాట ఈ ఉదయకాలము మీతో మాట్లాడుచు ఉన్నది. నిత్యముగా దేవుడు మీకు సంతానము కలగజేయబోతున్నాడు, బలపరచబోతున్నాడు. దేవుని కార్యం మీరు చూడబోతూ ఉన్నారు. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుచు ఉన్నారు. కుటుంబం అంతా విచ్ఛిన్నమైపోయి బాధపడుతూ ఉన్నారా? దేవుడు మీ కుటుంబాన్ని కట్టబోతూ ఉన్నాడు. విశ్వసించండి, ఆయన మాట చెప్పున బ్రతకండి. మీరు బలాన్ని పొందుతారు, సమాధానం పొందుతారు. అట్టి కృపా తీర్మానం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థనండి. అత్యంత కృప కలిగిన దేవా, మహోన్నతమైన మీ నామము కొరకై వందనాలు. బిడ్డలందరూ నీ మాట కోసం ఎదురు చూస్తున్నారు. బలహీనతలతోనూ అప్పులతోనూ రక్షణ లేక నశించిపోతూ, విద్యలో ముందుకు సాగలేక, ఉద్యోగాలు లేక, గర్భము తెరవబడక సమస్యలు గుండా ప్రయాణము చేస్తున్న ప్రతి ఒక్కరి గురించి ప్రార్థిస్తూ ఉన్నాను. నా తండ్రి, గొప్ప కార్యము చేయదువుగాక, వారికి సహాయము పంపించదువుగాక. ఈ దినమంతా కాపాడండి. యేసుక్రీస్తు వారి పుణ్యనామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించునుగాక.